ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ పూర్ణానంద వుడ్ ఫర్నిచర్ వర్క్, నర్సంపేట, ద్వారకపేట X road, IGL water plant దగ్గర. మా వద్ద టర్నింగ్ చేయబడును, కటింగ్లు, క్యాప్ కటింగ్లు, మంచం అవుట్ కటింగ్లు, సోఫా సెట్ అవుట్ కటింగ్లు, అలాగే మంచాలకు డిజైన్ చేయబడును, సోఫా సెట్ డిజైన్ చేయబడును, సోఫా సెట్ సంగడి చేయబడును, ఆర్డర్పై వర్క్ కూడా చేయబడును. ఆసక్తి ఉన్నవారు మా దగ్గర టర్నింగ్ చేయించుకోగలరు, కటింగ్ చేయించుకోగలరు. మంచాలకు కానీ కిస్తీలకు కానీ డిజైన్స్ హ్యాండ్ కార్వింగ్ చేయించుకోగలరు. శ్రీ పూర్ణానంద ఫర్నిచర్ వర్క్, నర్సంపేట, X road, Dwarakapeta, Mahabad bypass road. Shri Purnananda furniture work proprietor Maredugonda Ramakrishna design carving హ్యాండ్తో చేయబడును. మీకు ఎలాంటి డిజైన్ అయినా కానీ అవలీలగా చేయబడును. మీకు అందరికీ తెలిసిన ఈ రామకృష్ణను దూరం కాదు. మా వద్ద బాక్స్ మంచాలు కానీ 3x6, 4x6, 5x6, 6x6 box మంచాలు లభించును. ఆసక్తి ఉన్నవారు శ్రీకృష్ణ 4911 ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అయ్యి మాకు ఆర్డర్.
చెప్పబడును. నేను మీ పూర్ణానంద ఛానల్ సమర్పించి స్వాగతం సుస్వాగతం.
ఓకే, ఇది సంగతి. ఎలా ఉంది? Super. Thank you all of you my friends. Shri Purnananda wood furniture work Narsampet. మీరు చూస్తున్నారు శ్రీ పూర్ణానంద ఛానల్.